Hi, hello, నమస్తే. Welcome to 24/7 news TV. నేను మీ షాన్వి. Pushpa 2 the rule ఎప్పుడు వస్తుందా అని ఫ్యాన్సే కాదు యావత్ మన ఇండియా మొత్తం వెయిట్ చేస్తుందని చెప్పొచ్చు. పుష్ప 1 ఎంత హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు Pushpa 2 ఆఫ్టర్ 3 years తర్వాత Pushpa 2 మూవీ కంప్లీట్ అయిందని చెప్పొచ్చు. December 5 movie release కాబోతుంది. Yes, finally the wait is over అనమాట. ఈ రోజు నైట్ 9:30కి ఇక్కడ మనకి షో వేయబోతున్నారు. ఇప్పుడు నేను ఎక్కడున్నానో చూసుకుంటే మన క్రాస్ రోడ్స్ లో ఉన్న సంధ్య థియేటర్ దగ్గర ఉన్నా అనమాట. ఇక్కడ చూసుకుంటే నార్మల్ గా మూవీ రిలీజ్ అంటేనే ఆ ముందు రోజు హడావిడి మామూలుగా ఉండదు. That Pushpa 2 మూవీకి ఎన్నో ఇయర్స్ నుంచి ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఎన్నో కాంట్రవర్సీల తర్వాత, ఎన్నో రూమర్స్ తర్వాత ఈ రోజు రిలీజ్ కాబోతుంది. చూసుకుంటే మొత్తం పోస్టర్స్ కనిపిస్తున్నాయి, ఫ్యాన్స్ హడావిడి కానివ్వండి. ఇక్కడ మనకి రైట్ లో కూడా మిడిల్ లో చూసుకుంటే సెటప్ కూడా వేస్తున్నారు. సో అసలు Pushpa 2 మూవీ ఎలా ఉండబోతుంది, ఇంకా Pushpa 2 తర్వాత కూడా ట్విస్టులు చాలా ఉన్నాయి. పుష్ప 3 వస్తుంది, పుష్ప 4 కూడా ఉంటుంది అని. సో మొత్తానికైతే Pushpa 2 చూసుకుంటే ఈ సంధ్యా థియేటర్ లో మనకి రైట్ లో చూసుకుంటే allu arjun గారి పోస్టర్ ఓకే, కానీ పక్కన చూసుకుంటే మనకి సుకుమార్ గారి పోస్టర్ కూడా ఉంది. అది అసలు హైలైట్ అని చెప్పాలి. హీరో కట్అవుట్ ఎవరైనా వేస్తారు, కానీ సుకుమార్ గారు కట్అవుట్ కూడా వేసారంటే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. మూవీ కూడా అంత హైపే ఉంది. మన ఐకాన్ స్టార్ allu arjun గారికే కాదు, Pushpa 2 మూవీ టోటల్ గా ఎంటైర్ టీమ్ అందరు ఎంత కష్టపడ్డారో మనం చెప్పొచ్చు. ఈ రోజు Pushpa 2 మూవీ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అసలు బొమ్మ బ్లాక్ బాస్టర్ అంటున్నారు, మరి అసలు బొమ్మ నిజంగా బ్లాక్ బాస్టరా లేదా అనేది ఇక్కడ చాలా మంది ప్రజలు వచ్చారు కాబట్టి, ఆడియన్స్ వచ్చారు కాబట్టి వాళ్ళతో మాట్లాడి అసలు హిట్ అవుతుందా లేదా, అసలు ఎలా ఉండబోతుంది, వాళ్ళ స్పందన ఏంటి అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి.
ట్రోల్ చేసేటోళ్ళకి ఒకటే చెప్తున్నాం, అందరు సినిమా చూస్తారు, టికెట్లు దాచిపెట్టుకున్నారు, సినిమాకి వస్తారు. వాడెవడో వాడు ఒక్కసారి ఫోన్ చేసినా కూడా లొకేషన్ అయినా ఏదో ఒకటి పెట్టినా, కరెంట్ లొకేషన్ పెట్టినా వాడికి చూపించే మేము పుష్ప 3నే చూపిస్తాం వాళ్ళకి. ఈ విషయంలో అయితే అస్సలు తగ్గేదే లే. ట్రోలింగ్ చేసే కొడుకులే చెప్తున్నా, ఈ విషయంలో అయితే అస్సలు తగ్గేదే లే అన్న. ఎందుకంటే ఇంత పుష్ప ఈ 1K ఇంత ఎదిగిందంటే 2కి ఇంత ఎదిగిపోయిండు. సినిమా రాకముందే ఎదిగిపోయిండు. ఇంకా సినిమా చూసినాక ఇంకెక్కడికి వెళ్ళిపోతాడో
పుష్ప 3 కూడా ఉంది అంటున్నారు కదా,
ఉంటుంది. నువ్వు నేను అనుకుంటే కాదు, అది డైరెక్టర్ అనుకోవాలా, ఆ డైరెక్టర్ అనుకోవాలా.
ఇక్కడ దాకా ఎదిగి అక్కడ దాకా ఎదిగిన వాళ్ళు ఇంకా ఆకాశానికి ఎగిరేస్తాడు మా డైరెక్టర్ సుకుమారు. ఎవడైతే ట్రోలింగ్ చేస్తుండో వాడు ఒకసారి అమ్మవాడు వాడమ్మ కడుపు నుంచి పుట్టిందైతే కనపడమను.
ఇప్పుడు 1000 కోట్ల బిజినెస్ క్రాస్ చేస్తుందా?
1000 కోట్లు కాదు, 1500 కోట్లు బరాబర్.
క్రాస్ చేస్తుంది.
నేను చెప్తున్నా allu arjun ఫ్యాన్స్ కాబట్టి నేను చెప్తున్నా.
ఇప్పుడు టికెట్ రేట్స్ అంటున్నారు కదా, ఓకే, టికెట్ రేట్స్ అంటున్నారు కదా అది.
టికెట్ రేస్ అయినా ఇప్పుడు కాకపోయినా మా అన్నని ఎప్పుడైనా చూస్తూనే ఉంటాం. నేను రోజు చూస్తూనే ఉంటా మా అన్నని, ఒక్క రోజు కాదు, రియల్గా నేను లైవ్లో రోజు చూస్తూనే ఉంటా.
ఓకే,
జూబ్లీస్లో నేను చేసేది అక్కడే పని, అక్కడ నుండి ఇక్కడికి వచ్చిన అడ్డా మీద పని పోతా,
ఏం చేస్తుంటావు? ఓకే ఓకే. మరి ఇప్పుడు టికెట్స్ దొరికాయా చూడడానికి?
దొరకలే.
మరి ఎట్లా వచ్చినా అంటే రేపన్నా చూస్తా.
రేపైనా చూస్తా, రేపైనా చూస్తా. అది అన్నం రోజు చూస్తూనే ఉంటా. తెర మీద చూసే లెక్క వేరు ఉంటుంది. నువ్వు మాట్లాడు.
మూవీ ఎలా ఉంటది? మూవీ ఎలా ఉంటది?
బ్లాక్ బస్టర్ ఇట్టు.
తగ్గేదేలే అంటావా?
థియేటర్ షేక్ అవుతుంది మళ్ళా. చెప్పని కూడా వస్తుంది కాదా నీకు చెప్పక మీరు ఏం అడుగుతున్నారు?
టికెట్ రేట్స్ కరెక్టే అంటారా? అంతా
సినిమా వచ్చే పైసలు కన్నా డబల్ పైసలు పెట్టుకున్నా తప్పులేదు. టికెట్
తప్పులేదు, కానీ ఫ్యామిలీ అందరూ వచ్చి చూడారు కదా.
చూడాలక్క మరి, చూసా చూడాలి, లేకపోతే వెళ్ళిపోరి.
వెళ్ళిపోవడమే.
ఫ్యాన్స్ చూస్తాం మళ్ళా, ఫ్యాన్ ఫాలో అయ్యి అట్లుంటా మళ్ళా.
నువ్వు ఫ్యాన్ allu arjunకి? ఓకే, మరి pushpa 2 ఎలా ఉంటది?
బ్లాక్ బస్టర్ ఇట్టక
బ్లాక్ బస్టర్ అంతే.
బాహుబలిని మించి, అంతకు మించి.
ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తావు నీ భాషలో?
ఆడు మొగోడైతే ఇక్కడికి వచ్చి ట్రోల్ చేయమని,
ఓకే
ఆడిని ట్రోల్ చేసేవాడిని ఇక్కడికి వచ్చి చేయమని.
ఓకే, ఏం చేస్తావు?
ఏం చేస్తామంటే ఆయనకి తొక్కుతా ఇట్లా మళ్ళా ఆ ఈడికి వచ్చి చేయాలని మేము చూడాలి.
చూడాలా? ఓకే
ఆడు మా ముంగడ ట్రోల్ చేయాలి, మేము చూడాలి. ఆడు చంపేస్తా కానీ ఆడు మా ముంగడ చేయడుగా ట్రోల్.
ఓకే. ఇప్పుడు పుష్ప 1 తర్వాత ఐకాన్ స్టార్ అయింది కదా, pushpa 2 తర్వాత
నా దాకా వచ్చి ట్రోల్ చేయమా,
pushpa 2 దాకా
ఇంటర్నేషనల్ స్టార్.
వెళ్ళిపోతే
ఇక మనం చెప్పాలా బాక, అవన్నీ ఏడు రాక పోతుందో, ఎవరెవరు చస్తాడో ఆ సినిమా కోసం.
ఎక్కడి నుంచి వచ్చినారు?
ఏ ముషీరాబాద్
ముషీరాబాద్. టికెట్స్ దొరికినాయి మరి మూవీకి?
దొరికినాయి రేపటికి చీపిరా.
దొరికి ఇప్పుడు చూస్తావు?
తగ్గేదేలే. అంతే. అయ్యా కాకా అగో తగ్గేదేలే.
సరే, మరి నీ స్టైల్లో తగ్గేదేలే చెప్పు, నీ స్టైల్లో తగ్గేదేలే.
తగ్గేదిలే.
పుష్ప అంటే ఇంటర్నేషనలా?
National international. నాకు ట్రోల్ చేస్తుండు అంటున్నావు, ట్రోల్ ఎవరు చేస్తుండు ఆడు మాకు తెలియాలిగా. ఆడు ఎవడు, ఆడు ఏడుంటాడు తెలిసి లొకేషన్ పెట్టుకొని మరీ పోయి కొడతాడు.
కొడతావు.
నువ్వు వింటున్నావు కదా, మరి ఆడిని ఎట్లా కొడతావు?
ఎందుకక్క ఇంత వయసుతో సంబంధమే లేదు, ఏదో ఒకటి చేసేయచ్చు మళ్ళా.
అంతే.
అంతే.
రివ్యూ అయ్యా, మూవీ అయ్యాక మాట్లాడదాం మళ్ళీ. ఓకేనా? అప్పుడు చెప్తాను తగ్గేదేలే. Okay, bye.
ఒక్కరోజు ఒక్క నైటే బ్రేకు, రేపు మాత్రం దద్దరు దద్దరే.
3000 కోట్లు.
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఈ గ్లోబల్ వైజ్ గా
మరి ఆల్రెడీ 3D version ఆగిపోయింది కదా.
లేదు, అది కాకపోయినా కానీ 2D కానీ హిందీ కానీ కన్నడ కానీ ఆ లాంగ్వేజెస్ లో 2Dలోనే చూసేస్తారు.
ఓకే,
నెక్స్ట్ 4D వచ్చినా కూడా అంత ఏముండదు, కానీ 2Dకే హైప్ ఉంది.
మరి గతంలో ఎప్పుడు కూడా allu arjun సినిమా అనేది అంత ఎక్స్పెక్టేషన్స్ లేవు. పుష్ప 2కి మాత్రం భారీ ఎత్తు ఇండియా వైజ్ గా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
అవును అవును, కష్టపడ్డారు వాళ్ళు, వాళ్ళ కష్టాన్ని కూడా చెప్పుకున్నారు అందరు, అన్ని రాష్ట్రాల్లో అన్ని అన్ని ప్లేసుల్లో అన్ని చెప్పుకున్నారు కాబట్టి అంత హైప్ వస్తుంది సింగిల్ గా ఒక allu arjun గాని.
ఎందుకని? ఓకే, మరి కొంత నెగిటివ్ ఉంది, ఆల్రెడీ చాలా ఇబ్బందులు ఫేస్ చేసింది. మరి ఇవన్నీ ఎలా చూడొచ్చు అంటారు?
అది కామన్ అండి, ఎవరికైనా కానీ నెగిటివ్లు వస్తాయి, ఏ హీరోకైనా కానీ చిన్న హీరో పెద్ద హీరో నెగిటివ్స్ కామన్ అది. కాకపోతే మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది అంతే.
ఓకే
ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తావు?
ట్రోల్ చేసుకునే దానికి మనం ఏం చెప్పలేం, కానీ వాళ్ళే డిసైడ్ అయిపోతారు అంతే కదా, దాంట్లో ఏం లేదు.
ఓకే, టికెట్ 1200 పెట్టి ఇప్పుడు చాలా హైయెస్ట్ బడ్జెట్ ఇప్పుడు వరకు ఎవరు అమ్మలేదని తెలుస్తుంది.
అది అది అవును, కానీ పెంచుకుంటా పోవచ్చు, కానీ ఒకటేసారి మళ్ళీ ఇంత పెంచడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే కల్కికి పెంచారు, తర్వాత దేవర కూడా పెంచారు, దాంట్లో కొంచెం ఒక 50% అన్నా పెంచింటే అది ఏం అంత ఉండేది కాదు. టోటల్ 100% పెంచేసినారు దానికి దీనికి కంపారిజన్ చేస్తే. అది ఒక నెగిటివ్గా ఫీల్ అవుతున్నారు అంతా ఆడియన్స్, ఫ్యాన్స్ కూడా. తర్వాత పాటు ఫ్యామిలీస్ వాళ్ళు కూడా ఎవరైనా రేర్గా చూడాలనుకునే కూడా, రేర్గా చూడాలనుకునే వాళ్ళు కూడా 12 రోజుల వరకు ఏంటి అనేది ఒక నెగిటివ్ ఎక్కువ. అది 1 వీక్ 5 డేస్ అయితే మళ్ళీ చూడొచ్చు మనం కూడా అని ఉండేది, పాజిటివ్గానే ఉండేది. మళ్ళీ 12 డేస్ వరకు సినిమా అంతా చూసేసేస్తారు, అది రేట్ ఎక్కువ తక్కువ చూసేస్తారు, బాధతో చూస్తారు అంతే.
లేదండి, రేట్స్ ఇంతగానం పెంచితే ఎట్లైనా కలెక్షన్ వస్తుంది కదండి.
అదే వన్ డే
ఇప్పుడు
మాస్క్ తీసి మాట, మీ వాయిస్ రావట్లేదు.
రేట్స్ ఇంతగానం పెంచితే కలెక్షన్ ఎట్లయినా వస్తుంది కదా. జెన్యున్గా ఏంటంటే 200 రూపీస్ టికెట్ 350 పెట్టినప్పుడు ఎట్లా కలెక్షన్ వస్తుంది అండి.
అంటే 400 కోట్లు పెట్టి సినిమా తీసినప్పుడు 200 300 పెడితే ఎప్పుడు కలెక్షన్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అనేటట్టు వాళ్ళందరికీ ఒక డౌట్ ఉంది.
ఇవాళ రేపు ఏంటంటే అండి
మరి ఇప్పుడు 1200 పెడితే ఖచ్చితంగా ఫుల్ అవుతారట.
వన్ డేకే వచ్చేస్తుందండి, వన్ డేకే 500 crores.
ఇతను అన్నట్టు కదా రీజనబుల్ అంటే ఇప్పుడు
మీకు రీజనబుల్ కాదా? మీకు
50-50 రీజనబుల్ కాదు, కానీ తప్పక చూడాలి ఇంక అంతే. మన ఫ్యాన్స్ సైడ్ నుంచి
తప్పక చూడాలా, అది
అంటే మీరు
చూస్తే అది అది
కూడా కరెక్టే కదండి.
బలమైన ఫ్యాన్స్ అనమాట.
అది అంతే. నా నేనొక్కనే కాదు, మొత్తం గ్లోబల్ వైజ్
రైట్,
ఎక్కువైనా చూడాలి, తక్కువైనా చూసేదే మాకు.
అది 50-50,
పుష్ప
ఎలా అయినా చూడటం కాదు.
కానీ కొంచెం అంతే బాధ.
చూడమే, గరీబోడైనా ఎందుకు పర్వాలేదు, ఉన్నోడు ఎందుకు అయినా పర్వాలేదు, తీసుకుంటాం మేము.
పార్ట్ 1 కూడా ఫ్లాప్ ఫ్లాప్ అన్నాడు. ఒక రేంజ్ లో అయితే అండి
అది ఫైనల్ గా సినిమా రిజల్ట్ అనేది ఎలా ఉండబోతుంది?
మినిమం ఉంటుందండి, మినిమం ఉంటుందండి, minimum మినిమం ఉంటుంది.
వైల్డ్ ఫైర్, వైల్డ్ ఫైర్ cinema కూడా వైల్డ్ ఫైర్.
మూవీ అయితే బ్లాక్ బస్టర్ గా ఉండకపోతుంది. అంటే ట్రైలర్స్ ఇంకా పోస్టర్స్ చూసి మనం చెప్పొచ్చు. ఇంకా వాళ్ళు మేకర్స్ కూడా కన్ఫర్మ్ చేస్తారు క్లైమాక్స్ చాలా బాగుంటుందని. So I'm very much excited from 3 years. Movie blockbuster అయిపోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మూవీ
ఎక్కడి నుంచి వచ్చాము? మాది ఇక్కడ సికింద్రాబాద్ అండి, దగ్గర.
టికెట్స్ దొరికాయా?
దొరికాయి దొరికాయి.
ఓకే, అంటే ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? లైక్ టికెట్స్ రేట్ కూడా చాలా పెంచారు కదా, దాని గురించి ఏం చెప్పొచ్చు?
టికెట్స్ రేట్స్ పెంచడం అనేది కరెక్టే. ఒక ఫస్ట్ డే వరకు అయితే అంత రేట్స్ పెట్టడం కరెక్టే. అంటే ఓన్లీ ఫర్ ఫస్ట్ డే అంత రేట్స్ పెట్టడం కరెక్టే. కానీ 13 డేస్ వరకు అదే ప్రైస్ ఉంటే మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ చూడాలనుకోరు. ఎందుకంటే మూవీ రిలీజ్ అయిన ఫస్ట్ డే దేంట్లో ఒక దాంట్లో వచ్చేస్తుంది, పైరసీలోనే చూడాలనుకుంటారు ల్యాక్స్ ఆఫ్ మెంబర్స్. కానీ అది ఒక్కటి దృష్టిలో పెట్టుకొని ఆ 13 days, first 13 days day 2 నుంచి కొంచెం రేట్స్ తగ్గిస్తే బెటర్.
అంటే ఒకప్పుడు చూసుకుంటే పుష్ప 1 మూవీ ఒక 2-3 సార్లు చూసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు చూసే వాళ్ళు కూడా ఒక్కసారి చూస్తే అంటే కలెక్షన్స్ వస్తాయి.
అంటే డయాడ్ ఫ్యాన్స్ మేము చూస్తాం మల్టిపుల్ టైమ్స్, కానీ కలెక్షన్స్ వస్తాయి. మనకి మెయిన్ మార్కెట్ హిందీ మార్కెట్, హిందీలో పక్కా చూస్తారు. కలెక్షన్స్ మీద మీరు అన్నట్టు కొంచెం లైక్ డిఫరెన్స్ పడుతుంది. ఆ రేట్స్ అయితే నిజంగా డిఫరెన్స్ పడుతుంది. అంటే సెకండ్ వీక్ నుంచి వెళ్ళి చూసే అవకాశాలు ఉంటాయి, రేట్స్ తగ్గుతాయి కాబట్టి. కానీ ఫస్ట్ వీక్ అయితే నిజంగా కష్టం.
ఇప్పుడు pushpa 2 మీద చాలా కాంట్రవర్సీ ట్రోల్స్ వచ్చాయి కదా, ఏం చెప్తారు దాని గురించి వాళ్ళకి?
లైక్ వాళ్ళు ట్రోలర్స్ చేస్తూ ఉంటారు, ఇక వాళ్ళు బుద్ధి తక్కువ చేస్తున్నారు, మనం చేస్తే వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏమి ఉండదు. సో వాళ్ళు చేసినా ఫరక్ పడదు, మూవీ హిట్ అయిపోతుంది. కానీ ట్రోలింగ్ మూవీ ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి, కానీ వాళ్ళ ఫ్యామిలీని ట్రోల్ చేయడం, అతన్ని ట్రోల్ చేయడం అంటే it doesn't make any sense.
అంటే ఇప్పుడు 3D కూడా క్యాన్సిల్ అయింది కదా, అంత వర్త్ అనొచ్చా?
అర్థం కాలేండి.
ఇప్పుడు 3D కూడా క్యాన్సిల్ అయింది కదా, అంత టికెట్ రేట్ వర్త్ అనొచ్చా?
లైక్ నిజంగా టూ మచ్ అండి. అంటే తెలంగాణ ఆంధ్ర పక్కన పెడితే చెన్నై, బెంగళూరు, మహారాష్ట్ర, ఢిల్లీలో మల్టీప్లెక్స్లో దారుణమైన రేట్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా ఎక్కువ. యాజ్ allu arjun డయాడ్ ఫ్యాన్గా నేను చెప్తున్నా, చాలా ఎక్కువ రేట్స్, అంతా పెట్టకూడదు.
ఇక్కడ చూసుకుంటే మనకి పోస్టర్ చూసుకుంటే allu arjun గారి దగ్గర సుకుమార్ది కూడా ఉంది. అంటే సుకుమార్ గారికి కూడా అంత క్రేజ్ ఉందని చెప్పొచ్చు.
అవునవునవును, అంటే ఆర్యా మూవీ నుంచి వెళ్ళి కలిసి పనిచేస్తున్నారు. లైక్ మా అన్నకి ఆల్ ఇండియా రికగ్నిషన్ వచ్చింది వల్లనే, సుకుమార్ గారి మూవీ వల్ల. సో అది వేయడం అయితే కరెక్టే అండి.
దొరికి ప్రీమియర్స్ దొరకలేదు, జస్ట్ రేపు మార్నింగ్ షో దొరికాయి.
అంటే మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు
సెలబ్రేషన్ చూద్దామని వచ్చాము.
మరి? Pushpa 2 ఎలా ఉండబోతుంది?
Pushpa 2 అస్సలు తగ్గేదేలే, అస్సలు తగ్గేదేలే.
ఎక్స్పెక్టేషన్ ఇంటర్నేషనల్.
International wild.
Okay, మరి ఇప్పుడు టికెట్స్ చూసుకుంటే చాలా రేట్స్ చాలా ఎక్కువ పెరిగాయని చెప్పొచ్చు కదా, దాని గురించి ఏం చెప్తారు?
రేట్స్ పెరగడం అంటే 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 ఎక్కువ సపోర్ట్ చేయకూడదు మనం. ఎంత పెద్ద ఫ్యాన్ అన్నా ఒక లిమిట్ లో పెట్టుకోవాలి. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ చూడలేం, ఈ మధ్య చూడలేకపోతున్నారు మూవీస్. అంటే ఇవే కంటిన్యూ చేసామంటే రేపు మూవీస్ చూడడం లోన్స్ తీసుకోవాల్సి వస్తుంది మూవీస్ చూడడానికి. సో ఇవి కొంచెం మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ని కూడా ప్రొడ్యూసర్స్ అర్థం చేసుకుంటే బాగుంటది కొంచెం.
పుష్ప 2 1000 కోట్ల బిజినెస్ ని క్రాస్ చేస్తుందా?
అఫ్ కోర్స్ చేసేస్తుంది, ఎందుకంటే నార్త్ లో బాగా మార్కెట్ ఉంది allu arjun కి. రీసెంట్ గా బీహార్ లో చూసుకోవచ్చు మనం, చాలా మంది వచ్చారు. అండ్ ఇప్పుడిప్పుడే వన్ కి హైప్ ఉంది బాగా, టికెట్ రేట్స్ కూడా బాగా ఉన్నాయి. సో ఈజీగా వస్తుంది.
అంటే గతంలో పుష్ప మూవీలో చూసుకుంటే 2-3 టైమ్స్ చూసేవాళ్ళు కదా, ఇప్పుడు టికెట్ రేట్స్ కి అంత వస్తుంది అనొచ్చు. అంటే ఒకసారి చూసేవాళ్ళు కూడా
అంటే ఆల్రెడీ సండే వరకు బాగా హౌస్ఫుల్ అయిపోయాయి. తర్వాత 4 డేస్ తర్వాత ఇంకా తగ్గుతున్నాయి, తర్వాత 10 డేస్ తర్వాత తగ్గుతున్నాయి. సో ఈజీగా చూస్తారు.
ఇప్పుడు మన సంధ్యా థియేటర్ లో చూసుకుంటే allu arjun గారి పోస్టర్ తో పాటు సుకుమార్ గారి పోస్టర్ కూడా ఉంది కదా, అంటే అంత క్రేజ్ ఉందని చెప్పొచ్చు సుకుమార్ గారికి.
సుకుమార్ గారికి పుష్పతో వచ్చేసింది క్రేజ్ బాగా.
పుష్ప 2 ఇంకెక్కువ ఉంది.
పుష్ప 2తో ఇంకా బాగా ఎక్కువ. అంతే, అతను కూడా ఇంకా రాజమౌళి, సందీప్ రెడ్డి వంగ కేటగిరీలోకి వెళ్ళిపోతారు.
ఇప్పుడు ట్రోల్స్ చేశారు కదా, చాలా కాంట్రవర్సీతో పుష్ప 2 వస్తుంది కదా, సో వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళు ఎన్ని ట్రోల్ చేసినా సినిమా మాత్రం హిట్ అయిపోతుంది, హిట్ అయిపోతుంది.
అంటే చాలా మంది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఆపేస్తారు అని చెప్పేసి.
అదే అక్క, వాళ్ళు ఎంత ట్రోల్ చేసినా చేసుకొని టైం వేస్ట్ వాళ్ళకే, హిట్ అయిపోతుంది సినిమా. రేపు ఆల్రెడీ హిట్ అయిపోయింది సినిమా, ఆల్రెడీ అందరికీ తెలుసు హిట్ అయిపోయింది సినిమా అని. రేపు హిట్ అయిపోతుంది. హిట్ అయినా చేస్తారు, కలెక్షన్ వచ్చినా ఫేక్ కలెక్షన్ అంటారు, కానీ సినిమా మాత్రం హిట్ అయిపోతుంది.
Thank you.
Thank you.
Already నడుస్తుంది ఫేక్ బ్రో, గ్రోసరీ అంతా మొత్తం ఫేక్ అని అంటున్నారు.
ఏమో బ్రో చూడాలి.
ఇసా మొత్తం ట్రోలింగే, బాయ్ ట్రోలింగ్ నడుస్తుంది ప్రజెంట్ మొత్తం.
బాయ్ ట్రోలింగ్ నడిస్తే నడవనివ్వండి, చూసేవాళ్ళు చూస్తారు. సారీ, చూసేవాళ్ళు చూస్తారు అంతే.
అంతే.
చూసేవాళ్ళు చూస్తారు, చూడని వాళ్ళు ఓటీటీలో చూస్తారు.
రేపే నైట్కి తెలిసిపోయింది ఏదైనా.
హిట్ అయినా ఫ్లాప్ అయినా చూసేవాళ్ళు చూస్తారు.
100% hit, 100% ఆల్రెడీ
Hit అవుతుంది. టికెట్ దొరికిందా ఇప్పుడు? అంటే ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చారు?
పీక్స్
కానీ ఇప్పుడు ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు? అంతే.
అంతే.
అంటే ఇప్పుడు 1000 కోట్ల బిజినెస్ క్రాస్ చేస్తుందా?
ఆల్రెడీ డిజిటల్ రైట్స్ ఆల్రెడీ వచ్చేసాయి. కలెక్షన్ అంటారా 100% RRR already present ఉంది, దాన్ని బ్రేక్ చేస్తుంది 100%.
మరి టికెట్ రేట్స్ తో అది సాధ్యమా? టికెట్ రేట్స్ తో అది సాధ్యమవుతుందా?
100%, not 100%, ఇది వచ్చి 200%
ఫైనల్ గా ఏం చెప్తారు?
Cinema peaks.
ఎక్కడి నుంచి వచ్చారు?
మంచిర్యాల నుంచి వస్తున్నాం.
మంచిర్యాల నుంచి. టికెట్ దొరికిందా మరి ఇక్కడ?
టికెట్ దొరికిందండి
దొరికింది. అంటే ఇప్పుడు డైహార్డ్ ఫ్యానా allu arjun గారికి?
మేడం.
allu arjun గారికి డైహార్డ్ ఫ్యానా?
డాడ్ ఫ్యాన్ మేడం, టాటో కూడా
allu arjun గారి టాటూ కూడా ఉంది.
Dad fan.
Okay, మరి ఇప్పుడు పుష్ప 2 మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ హిట్ కావాలని చాలా కోరుకుంటాను. ఎందుకంటే 3 ఏళ్ళ నుంచి వెయిటింగ్ ఈ సినిమా కోసం. ఎందుకంటే చాలా సంవత్సరాలు అయింది కదా. ఇప్పుడు పుష్ప కూడా దద్దరిల్లిపోయింది. ఇప్పుడు పుష్ప 2 అంటే ఇప్పుడు మినిమం ఉంటుంది కదా.
అవును, పుష్ప 1 ఐకాన్ స్టార్ అయిపోయారు, పుష్ప 2 తో ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
సరే, National star ఇంటర్నేషనల్ అయ్యా.
international అనొచ్చా? ఇంటర్నేషనల్. ఓకే, ఇప్పుడు టికెట్ రేట్స్ అనేవి పెంచారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ మూవీ కాబట్టి పెంచకుండా ఉండరు కదా మేడం, డిమాండ్ బట్టి సప్లై చేస్తారు, పెడతారు కాబట్టి.
అంటే దీని వల్ల ఫ్యామిలీ వాళ్ళు చూడడానికి ఇబ్బంది అవుతుంది కదా.
ఫ్యామిలీ అంటే 2-3 డేస్.
ఇప్పుడు ఫ్యామిలీ వారు అన్నారు, ఆ ఫ్యామిలీ వారు మ్యాటర్ మరి త్రిబుల్ ఆర్ వచ్చినప్పుడు ఇంతకుముందు వచ్చిన దేవరప్పుడు ఎందుకు గుర్తుకు రాలే, ఇప్పుడు ఎందుకు వచ్చింది చెప్పండి మేడం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రో. యాజ్ పర్ ఇప్పుడు మాట్లాడినప్పుడు మన టికెట్ రేట్స్ గురించి మాట్లాడినప్పుడు ఇంతకుముందు ప్రీవియస్ సినిమాస్ కూడా వచ్చినాయి. ప్రీవియస్ సినిమాస్ కి దీనికి మనం తేడా తెలుసుకుంటే మాత్రం ఒక 150 రూపీస్ ఎక్కువ అంతే, అంతేనా కదా? వచ్చేటోళ్ళు వస్తారు మేడం, దాంట్లో తప్పేం లేదు. బట్ కాకపోతే హై బడ్జెట్ మన ప్రీ రిలీజ్ ఈవెంటే ఇప్పుడు మన దగ్గర దగ్గర ఎంత పెట్టినామంటే దగ్గర దగ్గర మన ప్రీ రిలీజ్ ఈవెంట్ 200 crores దగ్గర రియల్ అయ్యింది, అవునా కదా? దాన్ని బట్టి బడ్జెట్స్ రాని కోసం ఏదో పెట్టారు, దాన్ని మనం యాక్సెప్ట్ చేద్దాం, చూసేవారు చూద్దాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ రోజు సినిమా మంచుకుంటే రేపు వచ్చేస్తారు, దాంట్లో తప్పేం లేదు. 300 రూపీస్ 100 మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ గురించి చెప్పాలంటే మాత్రం రేట్ గురించి చూడరు, కంటెంట్ బాగుంటే ఎవరైనా వచ్చేస్తారు.
ఇప్పుడు 1000 కోట్ల బిజినెస్ బ్రేక్ ఈవెన్ చేస్తారా?
పక్క 1000 కోట్ల బిజినెస్ మేడం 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 ఒక్క నిమిషం బ్రో, ఒక్క నిమిషం. 1000 కోట్ల బిజినెస్, నా పేరు కడమంచి అర్జున్, నా ఇన్స్టా ఐడి మన యునానిమస్ అని ఉంటది. 1000 కోట్లు విత్ ఇన్ 7 days లో చెయ్యకపోతే మీరు నా ఇన్స్టా ఐడికి మెసేజ్ చేయండి, నేను మీతో పాటు డిబేట్ దిగుతా. నేను దిగుతా. ఇన్స్టా ఐడిలో మీరు చెయ్యండి, నా ఇన్స్టా ఐడి యునానిమస్ ఇప్పుడు ఎవరంటే ఫాలో చేసుకుని రిక్వెస్ట్ పెట్టండి, మీకు యాక్సెప్ట్ చేస్తా. 1000 కోట్లు, 1000 కోట్లు 1200 కోట్లు 7 రోజులు రాకపోతే నా ఇన్స్టా ఐడి అయితే బండి ఫ్యాన్ గా చెప్తున్నా. తగ్గేదే కాదు, అది కాదు, అస్సలు తగ్గేదేలే.
ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
మేడం మేడం ట్రోల్ చేసే వాళ్ళు చేస్తుంటారు.
ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
ఇంకా నిజం చెప్పాలంటే ట్రోల్ చేసే వాళ్ళు కూడా బుక్ చేసుకొని కూర్చున్నారు టికెట్ల కోసం. ఏమైనా ట్రోల్ చేసిన ప్రతి ఒక్కడు 1000 రూపాయలు 2000 టికెట్ కొనుక్కొని మరి కూడా కూర్చున్నాడు ఇక్కడ. కాబట్టి ట్రోల్ బ్రీల్ అంటూ ఏం లేదు. మన ఇన్స్టా ఐడిలో ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. ఇన్స్టా ఐడి మీరు ఒక యాజ్ పర్ ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్, ఎన్టీఆర్ ఫ్యాన్ ఉంటారు. ఈ allu arjun ఫ్యాన్ పడని వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని చూసినా చూడకపోయినా నాకు ఇతను అంటే మేడం మేడం రీచ్. నేను ఏం చెప్తున్నాను ఒకసారి నేను చెప్పేది వినండి. దాని వల్ల వాళ్ళు ఒక ఐపీఎల్ అని చూస్తున్నారు. రేపు పొద్దున నెగిటివ్ టాక్ వచ్చినా కూడా ఎవరు దాన్ని నెగిటివ్ టాక్ తీసుకోరు. ఎందుకంటే హేటర్స్ ఉన్నారు, వాళ్ళు నెగిటివ్ చేస్తున్నారు, నెగిటివ్ టాక్ చేస్తున్నారు అనుకుంటున్నారు. నెగిటివ్ టాక్ ఎవ్వరు చూసుకోరు. కాబట్టి మాకు నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా మా హైప్ పెరుగుతుంది కానీ తగ్గదు, తగ్గదు. ఒకటి మెగా ఫ్యామిలీ వాళ్ళ వాళ్ళు వచ్చారు వీళ్ళ వచ్చినట్టు కానీ మెగా ఫ్యామిలీ అటువంటి ఏం లేదు. మెగా ఫ్యామిలీలో వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ తరపున ఉన్న నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళు ఎందుకు స్టార్ కాలేదు? నేను ఇప్పటి కూడా అడుగుతున్నా, వాళ్ళు ఎందుకు స్టార్ కాలేదు? మొన్న వచ్చిన మట్కా సినిమా 2 కోట్లు కూడా రాలే, 2 కోట్లు.
నాది యాక్చువల్ వరంగల్, వరంగల్ అని అమృత థియేటర్ పోతే నాతో పాటు ఇద్దరు వచ్చారు, ఫస్ట్ డే ఫస్ట్ షో ముగ్గురు. మరి మెగా ఫ్యామిలీ అప్పుడు ఎక్కడ పోయింది? మెగా ఫ్యాన్స్ ఎక్కడ పోయారు? నేను వాళ్ళు ట్రోల్ చేయట్లేదు. యాజ్ పర్ అయితే ఇప్పటి కూడా నేను పవన్ కళ్యాణ్కి వీర అభిమాని, allu arjun నాకు వీర అభిమాని పవన్ కళ్యాణే. పొలిటికల్ గా చూసుకునే ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్. కానీ మేమైతే అస్సలు ఏటింగ్ చేయట్లేదు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ మాకు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ లాగా allu arjun కానీ పవన్ కళ్యాణ్ లెఫ్ట్ హ్యాండ్, కానీ మేము ఎప్పుడు ఏట్ చేయట్లేదు. కాకపోతే ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, మా జోలికి వస్తే మాత్రం ఊరుకునేది మాత్రం అస్సలకి లేదు. ఇప్పుడే చెప్తున్నా, మీకు ఇప్పటి కూడా చెప్తున్నా, ఎవరన్నా ఏటింగ్ చేయాలనుకుంటే డైరెక్ట్ వచ్చి నా ముంగడ ఏటింగ్ చేయండి. నేను మీ హీరోని మాత్రం అస్సలు ఏటింగ్ చేయను. పొర్రా పాటున కనుక చేసింది అనుకో, అమ్మతోడే చెప్తున్నా లంచోడుకుల్లారా పగిలిపోద్ది. ఒకటే చెప్తున్నా, మీ హీరో అంటే మేము ఇంత ట్రోలింగ్ చేసింది లేదు, మీ హీరోని మేము ఎప్పుడు ట్రోలింగ్ చేసింది లేదు, చెయ్యలేదు కూడా. కానీ ఇప్పటి కూడా ట్రోలింగ్ చేసినా కూడా మేము చేయట్లేదు. ఎందుకు తెలుసా? యాజ్ పర్ ఇప్పటికీ చెప్తున్నా, వాళ్ళు వాళ్ళు ఒకటే, వాళ్ళు వాళ్ళు ఒకటే, వాళ్ళు వాళ్ళు ఒకటే. కానీ ఈ రోజు ఏపీ ప్రభుత్వానికి allu arjun విషయం చెప్పడు, పవన్ కళ్యాణ్ allu arjun కోసం టికెట్ రేటు పెంచమని చెప్పాడు. ఇంతమంది ప్రకారం చూసుకుంటే పడని వారు చూసుకుంటే మాత్రం దేవరకి ఎక్కువ ఇచ్చాడు, దానికన్నా ఎక్కువ allu arjunకి ఇచ్చాడు. Why because తెలిసిపోతుంది కదా ఇక్కడ. కాబట్టి మాకు ఏటింగ్ లేదు, మీరు కూడా ఏటింగ్ చేయడం ఆపేసి పుష్ప సినిమా 2000 కోట్లు కొట్టకపోతే చెప్తున్నా కదా, ఇండస్ట్రీ ఈ కాంచాలి నాన్ బాహుబలి కాదు, ఈ కాంచాలి నాల్ పుష్పరాజ్ అని పెట్టుకోవాల్సిందే, రాసుకోండి.
రాసి పెట్టుకోండి.
ఇది నిజం కాకపోతే నా ఇన్స్టా ఐడి యునానిమస్, నా నెంబర్ 9618746866 ఫోన్ చేయండి, మాట్లాడదాం. ఓకేనా మేడం?
తగ్గేదే లేదు.
నా ఇన్స్టా ఐడి సినిమా అయిపోయిన 9:30 బన్నీ అన్న గారు కూడా వస్తున్నారు. చూసిన తర్వాత అసలు రివ్యూ ఏందో చెప్తాం, అప్పుడు మాట్లాడుకుందాం. రేపు పొద్దున రివ్యూస్ కూడా వస్తాయి. 100కి 100% సినిమా బాగున్నా ఏటర్స్ బాగాలేదని చెప్తారు, అవన్నీ మీరు నమ్మాల్సిన అవసరం లేదు, దాన్ని పట్టించుకోవద్దు. వచ్చి సినిమా చూడండి, చేయండి. ఆ యాజ్ పర్ చూసుకుంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఇంత క్వశ్చన్ వేసారు మీరు, ఫ్యామిలీ ఆడియన్స్ రారు రారు అని చెప్పారు. ఫ్యామిలీ ఆడియన్స్ రాందంటే ప్రతి టీవీలో 24 27/9 TRP rating రాదు. అలవైకుంఠపురం సినిమాకి అంత కలెక్షన్స్ రావు. అది ఫ్యామిలీ సినిమానే. పుష్ప కూడా యాజ్ పర్ పుష్ప కూడా మా సినిమానే, కానీ దాని ప్రకారం చూసుకుంటే వచ్చినాయి. పుష్ప కూడా ఆల్ టైమ్ TRP రేటింగే మా టీవీలో 23.7. కాబట్టి మా ఫ్యామిలీ ఆడియన్స్ రారు, వాళ్ళు రారు, వీరు అని ఎవరు అనుకోకండి. కాబట్టి పక్కా వస్తారు, చూడండి. 2000 కోట్లు కొట్టకపోతే మాట్లాడుదాం.
మేము వైజాగ్ నుంచి వచ్చాము.
వైజాగ్ నుంచి ఇక్కడికి మూవీ చూడడానికి
ఓన్లీ మూవీ కోసం వచ్చాము. ఆల్రెడీ నిన్న నైటే వచ్చాము. ఈరోజు మెయిన్ థియేటర్ ఇదని చెప్పేసి ఇక్కడ సెలబ్రేషన్స్ విట్నెస్ చేద్దామని చెప్పేసి వచ్చాము.
Allu Arjun fan? Pushpa 2
Die hard fan, Arya నుంచి ఫ్యాన్. పుష్ప 2 కోసం ఆల్రెడీ 3 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము. 5 ఇయర్స్ హార్డ్ వర్క్ ఈ రోజు రిజల్ట్ ఏంటో యావత్ భారతదేశమే కాకుండా ఇంటర్నేషనల్ గా మొత్తం అంతా తెలియబోతుంది.
పుష్ప 1 బ్లాక్ బస్టర్ అయింది కదా, పుష్ప 2 ఏ విధంగా ఉంది?
అంతకు మించే ఉంటది. బాయ్ చెప్పినట్టే తగ్గేది లేదు కదా, అస్సలు తగ్గేది లేదు. డే 1 300 crores నుంచి స్టార్ట్ అవుద్ది ఈజీగా. ఆల్రెడీ ప్రీ సేల్స్ 150 crores breach అయింది. ఈ నైట్ రేపు నుంచి ప్రీమియర్స్, రేపు మార్నింగ్ షో 4 షోస్ కలిపి 300 plus. First time in industry records అనేవి తెరరైపోతుంది.
తగ్గేదేలే అన్నారు, టికెట్స్ కూడా తగ్గేదేలే అని పెంచారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
దాని గురించి చెప్పడానికి ఏం లేదు. ఆల్రెడీ మనం తగ్గేది లేదని మనం ఇక్కడ స్ప్రెడ్ చేస్తే మొత్తం అది వైల్డ్ ఫైర్ లాగా మొత్తం ఇండియా మొత్తం స్ప్రెడ్ అయ్యి వెళ్ళింది. ఇప్పుడు అది నేషనల్లే కాకుండా ఇంటర్నేషనల్ వెళ్ళి మన గ్లోబల్ లెవెల్లో కూడా మంచి పేరు వస్తుంది అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఖచ్చితంగా.
అంటే టికెట్ రేట్స్ పెంచడం వల్ల బ్రేక్ ఈవెన్ ఏదైతే ఉందో క్రాస్ చేస్తుంది అంటారా?
ఈజీగా అవుతుంది. ఆల్రెడీ పుష్ప 1కి టికెట్స్ ఇష్యూ మనకి మన తెలుగు స్టేట్స్ లో తప్ప మిగతా అన్నిటి దగ్గర ఎంత రికార్డ్స్ వచ్చిందో తెలీదు. ఈ 2-3 డేస్ ఈ ఫ్యాన్స్ హంగామా కాబట్టి మన ప్రైస్ పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే 3 ఇయర్స్ నుంచి వాళ్ళు పెట్టిన బడ్జెట్ కి దానికి మినిమం లోనే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా రికార్డ్స్ అన్ని ఈజీగా బ్రేక్ ఈవెన్ అయిపోద్ది, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఆల్రెడీ షోస్ కూడా ప్రీమియర్స్ అన్ని ఆల్మోస్ట్ హౌస్ఫుల్ అయిపోయినాయి. రేపు 4 షోస్ కూడా ఎర్లీ మార్నింగ్ షోస్ ఏం లేవు కాబట్టి మార్నింగ్ 5 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా అన్ని షోస్ గట్టిగా ఉంటాయి. ఇంకా
ఇప్పుడు pushpa 2 అనేది ఎన్నో కాంట్రవర్సీ ట్రోల్స్ తో వచ్చింది కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
ట్రోల్స్ అనేవి ఏముండవు, ఎవరు టైం పాస్కి అన్ని చేస్తూ ఉంటారు వాళ్ళు సర్వైవల్ కోసం. వాళ్ళు మీరు ఎవరినైనా ట్రోల్ చేయొచ్చు, హేట్ చేయొచ్చు, కానీ ఆయన మాత్రం ఆయన ఎదుగుదల మాత్రం ఎవరు ఇగ్నోర్ చేయలేరు. ఆయన్ని మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే పాన్ ఇండియాలో ఆయనకి ఎపిల్ ఉంది. మనం చూసినా చూడకపోయినా ఆయన ఆదరించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరు ఎదుగుదలని ఎవరు ఆపలేరు. ఎవరికి ఎంత రీచ్ ఉన్నదో అంతవరకు వెళ్తారు అంతే. మనం చూసి ఎంజాయ్ చేయడమే తప్ప దాన్ని ఎవరు కంట్రోల్ చేయలేము.
మొత్తానికైతే బొమ్మ బ్లాక్ బస్టర్ అంటారు.
మామూలుగా ఉండదు బ్లాక్ బస్టర్ అయితే.
జేఎన్టీ కాలేజ్ నుంచి.
మీకు టికెట్స్ దొరికాయా?
దొరకలేము మేము.
దొరకలేదా? మరి ఎలా వచ్చండి? సెలబ్రేషన్ చూడడానికి వచ్చారా?
మూవీ కోసం వచ్చాను, టికెట్లు దొరుకుతలేవు, కష్టం.
allu arjun ఫ్యానా?
డయర్.
టాటూ కూడా ఉంది. మరి ఇప్పుడు pushpa 2 మూవీ ఎలా ఉంటుంది అనుకుంటారు?
చాలా ఎక్స్పెక్టేషన్ ఉంటాయి.
పుష్ప 1 బ్లాక్ బస్టర్ అయింది కదా, pushpa 2 దానికి మించి ఉంటుందా?
ఏం మేడం?
పుష్ప 1 బ్లాక్ బస్టర్ అయింది కదా, pushpa 2 అదే లెవెల్లో ఉండొచ్చా?
ఇంకా దానికి మించి ఉంటుంది.
దానికి మించి ఉంటుంది. మరి ఇప్పుడు టికెట్స్ పరంగా ఏం చెప్తారు? అంటే ఎక్కువ ఉంది కదా,
టికెట్లు లేకున్నా సరే వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నాం.
వెళ్ళిపోవచ్చు అంటారా?
క్రౌడ్ను బట్టి వెళ్ళిపోవచ్చు లోపలికి.
ఇప్పుడు 1000 కోట్ల బిజినెస్ అనేది బ్రేక్ ఈవెన్ చేస్తుందా? 1000 కోట్ల బిజినెస్ చేస్తుంది అంటారా?
ఏమో.
ఏమో తెలియదా?
2000 కోట్లు,
2000 కోట్లు అవుతుందా?
అద్ది టైగర్ ఇక్కడ ఉన్నాడు.
2000.
అద్ది.
ప్రీమియర్ షోకి టికెట్స్ దొరికినాయా?
దొరికాయండి, చూస్తున్నాం ఇప్పుడు.
దొరికాయా? ఇప్పుడు పుష్ప 1 అనేది బ్లాక్ బస్టర్ అయింది కదా, pushpa 2 ఎలా ఉండబోతుంది?
అవును, pushpa 2 కూడా అల్టిమేట్ గా బ్లాక్ బస్టర్ అవుతుందండి. యాక్చువల్గా ఏంటంటే యూపీ సైడ్ కానీ బీహార్ సైడ్ కానీ వాళ్ళు అంత త్వరగా ఆడియన్స్ హీరోని ఓన్ చేసుకోరు. ఎందుకంటే ఒక కైండ్ ఆఫ్ బాలీవుడ్ మెంటాలిటీలో ఉంటారు వాళ్ళు. బట్ సౌత్ ఇండియన్ యాక్టర్స్ని వాళ్ళు ఓన్ చేసుకొని వాళ్ళు ఫీల్ అవుతున్నారంటే ఆ నెక్స్ట్ లెవెల్కి allu arjun రీచ్ అయ్యాడు. Because of అంటే పుష్ప కంటే ముందు అతని డ్యాన్సులు కావచ్చు, అతని యాక్టింగ్ స్కిల్స్ కావచ్చు, వాళ్ళు డబ్బుడ్ మూవీస్ చూసి ఒక allu arjun ఒక ఫ్యాన్ బేస్ ఆల్రెడీ క్రియేట్ అయింది. బట్ పుష్ప అనేది అందులో రిలీజ్ అయిన తర్వాత ఆ బీహార్ పీపుల్, యూపీ పీపుల్ ఏంటంటే కొంచెం క్లాస్ ఓరియంటెడ్ కాకుండా మాస్ ఓరియంటెడ్గా ఆలోచిస్తారు. ఇందులో హీరో క్యారెక్టరైజేషన్ ఏంటి, ఒక కూలీగా స్టార్ట్ అయ్యి whatever it may be, smuggling అనేది సోషల్ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తే అది వేరే సంగతి. బట్ ఏంటంటే వాళ్ళు ఒక లేబర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించి ఓన్ చేసుకున్నారు ఆ స్టోరీని. అంటే పుష్ప అనే క్యారెక్టర్ని allu arjunతో పాటు ఆ క్యారెక్టర్ని ఓన్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది అది. ఇప్పుడు కలెక్షన్స్ పరంగా మాట్లాడుకున్నట్లయితే already 1000 crores pre release business చేసింది. బట్ ఆ తర్వాత ఎంత మార్క్ రీచ్ అవుతున్నది ఇక్కడ కీలక పాయింట్. ఇంకోటి ఏంటంటే allu arjun తన ఓన్ స్టైల్ ఆఫ్ యాక్టింగ్తో కానీ డ్యాన్సులతో కానీ ఆకట్టుకున్నాడు. బిఫోర్ that బాలీవుడ్లో ఫేమస్ అవ్వకముందు మన టాలీవుడ్తో పాటు కేరళ ఇండస్ట్రీలో కూడా అతను ఫేమస్, మల్లు అర్జున్ లాగా అడాప్టెడ్ సన్గా అతను తీసుకున్నారు. బట్ ఏంటంటే ఈ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ఈ ఫ్యాన్ బేస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోయాడు అతను ఆల్రెడీ. ఎందుకంటే వేరే హీరో ఇప్పుడు whatever it may be mega హీరోలలో వేరే హీరోస్ ఉంటారు, అందరూ టాలెంటెడే, బట్ ఆ దానికి రీచ్ అవ్వలేకపోయారు. బట్ ఇతను రీచ్ అయ్యాడు. రోల్ చేసే వాళ్ళు చేసే ఉంటారు, ఎవరు టాలెంటెడ్ వాళ్ళది. అంటే రామ్ చరణ్ కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, వాళ్ళ ఫ్యాన్ బేస్ వాళ్ళకు ఉంది, I respect that. But Bunny అనేది తన ఓన్ ఒక యూనిక్ స్టైల్తో వెళ్ళి ఆడియన్స్ ని రీచ్ అవ్వడం సక్సెస్ అయ్యాడు. అంత ఫ్యాన్ బేస్ అనేది వీళ్ళు కంపారిజన్ చేసుకుంటే ఒక స్టెప్ అహెడే ఉంటాడు allu arjun అనే వ్యక్తి. సో ఓవరాల్ చూసినట్లయితే మూవీ మంచి బ్లాక్ బస్టర్ అవుతుంది.
టికెట్ రేట్స్ కోసం ఏం చెప్తారు?
టికెట్ రేట్స్ అంటే స్టార్టింగ్ 3-4 డేస్ ఇట్లాగే ఉంటుందండి బజ్. తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ వచ్చి చూసేంత రేంజ్ లేక వచ్చేస్తాయి టికెట్లు అనేది not issue. ఎందుకంటే నీకు 30 డేస్ ఒక రన్ అయిందంటే ఫుల్ మూవీ 30 డేస్ కూడా నీకు ఇదే రేట్లో ఉండదు కదా. స్టార్టింగ్ ఒక రోజు 2 రోజులు ఒక 1000 రూపీస్ పెడతారు, మరీ అభిమానం ఉన్న వాళ్ళు వచ్చి చూస్తారు. జనరల్ గా ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తే కన్నా not a issue, big deal. 3-4 days లో వాళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే 1000 క్రోర్స్ నీకు ప్రీ రిలీజ్ బిజినెస్ అయినప్పుడు సింగిల్ డేలో 300 క్రోర్స్ ఈజీగా వస్తుందని నా అంచనా. ఎందుకంటే RRR point of వ్యూలో 250+ క్రోర్స్ వాళ్ళకి వచ్చింది first day gross, net gross. వీళ్ళకి 300 క్రోర్స్ రీచ్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ప్రీ బుకింగ్ లోనే 100 క్రోర్స్ రీచ్ అయిపోయింది ఇది. సో అట్లా అనాలిసిస్ చేసుకుంటే ఆ రికార్డ్ని బ్రేక్ చేస్తుందండి, బాగా ఆడుతుందని అనుకుంటున్నాను నేనైతే.
తగ్గేదేలే, అస్సలు తగ్గేదేలే.
అటు చూడు, అటు చూడు. Pushpa 2
Pushpa 2 అస్సలు తగ్గలేదు, అస్సలు మామూలు లేదు.
బన్నీ.
ఆ 5 తో చెప్పు, గట్టిగా చెప్పు.
మళ్ళీ చెప్పు.
allu arjun నాన్న అస్సలు ఇరగ్ దీని అస్సలు తగ్గేదేలే.
పుష్ప మూవీ వేరే లెవెల్ అని చెప్పచ్చు. వన్లో మనం చూసాము, పాన్ ఇండియా రిలీజ్ అయింది. బట్ మన సౌత్ మొత్తాన్ని చూస్తే నార్త్లో ఎక్కువ హైలైట్ అనేది హైప్ క్రియేట్ చేశారు. ఆ లీడ్ అనేది ఒక కూలివాడు ఒక స్మగ్లర్ కింద ఎలా ఎదిగాడు అనేది మనకు మంచి మోటివేషన్ అయ్యింది. దాన్ని ఇంటర్నేషనల్ లెవెల్కి ఎలా తీసుకెళ్ళాడు అనేది second half. Cult director Sukumar గారు కానీ, కల్ట్ కంటెంట్ ఉన్న బన్నీ allu arjun ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇది ఒక మాస్ జాతర మూవీ అని ఇప్పుడు దాకా రిలీజ్ అయిన గ్లూమ్స్ కానీ, టీజర్స్ కానీ, ట్రైలర్ కానీ, మేకింగ్ షాట్స్ కానీ మనకు ఒక మంచి ఒక బిగ్గెస్ట్ మూవీ ఈ 2024 ఎండ్లో మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఒక బొనాంజా లాగా ఆడియన్స్కి ప్రొవైడ్ చేశారని చెప్పచ్చు.
Sukumar గారి డైరెక్షను, మన శ్రీలీల గారి పర్ఫార్మెన్స్, మన రష్మిక మందన్న, సునీల్ గారు, రావు రమేష్ గారు, అజయ్ ఘోష్ గారు వాళ్ళ పాత్రలకి ఫస్ట్ హాఫ్లో కన్నా సెకండ్ హాఫ్ ఇంకా మంచి బజ్ క్రియేట్ చేశారు. ఇలాంటి మూవీస్ చాలా వేరుగా రిలీజ్ అవుతుంది. allu arjun గారు పాన్ ఇండియా రాజమౌళి గారి మార్క్ లేకుండా ఓన్గా ఈ స్థాయికి క్రియేట్ చేశారంటే అదొక తెలుగు సినిమా పరిశ్రమకే కాదు, మన తెలుగు ఆడియన్స్కి international level world wide 12,500 screens presentation చేస్తూ ఆల్రెడీ 12,050 క్రోర్స్కి సోల్డ్ అవుట్ అని విన్నాము. బట్ కలెక్షన్స్ వస్తే కనుక ప్రొడ్యూసర్స్ కూడా హ్యాపీగా ఉంటారు. Watchable movie, all the best movie team, all the best Pushpa 2. అస్సలు తగ్గేదే లేదు.